Zee News, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi. ఇప్పుడు దేశవ్యాప్తంగా జై శ్రీరామ్ అనే నినాదం వినిపిస్తోంది. ఎందుకంటే అయోధ్యలో ఒక పెద్ద రామ మందిరాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఈ నెల అంటే జనవరి 22న రామాలయాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నారు. దీన్ని రాజకీయం చేస్తూ పెద్ద ఎత్తున బీజేపీ అనుకూల శక్తులు, బీజేపీ వ్యతిరేక శక్తులుగా విడిపోయి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోరాటం చేసుకుంటూ ఉన్నారు. ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తున్నారు. దీనికి కారణం ఏమిటి? ఇది రామ జన్మభూమి, అయోధ్యలో జరుగుతున్నటువంటి రామాలయం కాబట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ హిందువులందరూ రావాలనేది బీజేపీ అనుకూలమైనటువంటి కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ ఇది రాజకీయపరమైన అంశం. ఇది హిందుత్వానికి రాజకీయానికి సంబంధం లేదు. హిందుత్వం అనేది ఎప్పుడూ ఉంటుంది. హిందూ మతం అనేది మనసులో ఉంటుంది, మనిషిలో ఉంటుంది, జీవన విధానంలో ఉంటుంది. బీజేపీలో ఉండదనేది బీజేపీ వ్యతిరేక శక్తుల వాదన. ఇది ఎప్పుడు మొదలైందంటే దీనికి ఆహ్వానం పలికిన వెంటనే చాలామంది దీన్ని తిరస్కరించారు ఆహ్వానాన్ని. అందులో మొదటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు సీతారాం ఏచూరి మొట్టమొదటిసారిగా తిరస్కరించారు. సరే, ఆయన కమ్యూనిస్టు, దేవుణ్ణి నమ్మడు కాబట్టి ఓకే తిరస్కరించారు అనుకుందాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ కూడా తిరస్కరించారు, మేము రామాలయం ప్రారంభోత్సవానికి రావటం లేదు అని. దీని మీద పెద్ద ఎత్తున బీజేపీ వాళ్ళు ఆరోపణలు మొదలెట్టారు. ఇప్పుడు కొత్తగా స్వామీజీలు, దేశంలో ఉన్నటువంటి ప్రధాన పీఠాధిపతులందరూ కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం కరెక్ట్ కాదు అని విమర్శిస్తున్నారు. ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తల గొంతులు పచ్చి వెలకబడినట్లు అయింది. ఎందుకంటే రామాలయం ఇంకా పూర్తి కాలేదు నిర్మాణం, మనం పూర్తిగా కట్టని ఇంట్లోనే ఉండము, అలాంటిది పూర్తిగాని రామాలయంలో రాముడు ఎలా ఉంటాడని ఇప్పుడు పండితులందరూ విమర్శిస్తూ ఉన్నారు. దీనికి సమాధానం లేదు. అయితే ఇప్పటికిప్పుడు ఇన్ని విమర్శల మధ్య, ఇన్ని ఆరోపణల మధ్య ఇంత జరుగుతున్నప్పటికీ జనవరి 22న ఎందుకు ప్రారంభోత్సవం చేయాలి? ఎందుకంటే ఇది భారతీయ జనతా పార్టీకి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్లో ఎక్కువ మందిని తమ ఓట్ బ్యాంక్గా మార్చుకోవడానికి చేస్తున్నటువంటి రాజకీయం. నిజానికి శ్రీరామనవమి ఏప్రిల్ 17వ తేదీన, ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి నాడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా వినసొంపుగా ఉంటుంది, చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. కానీ అప్పటికి ఎలక్షన్స్ వచ్చేస్తాయి, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేయచ్చు. అప్పుడు ప్రధానమంత్రి హోదాలో మోడీ వెళ్ళి ఆ కార్యక్రమం పాల్గొనలేడు. కాబట్టి అంతకు ముందే ఎలక్షన్లకు బీజేపీలో ఉన్న చాలామందిని, హిందువుల్ని బీజేపీకి ఓటు వేయించుకునే విధంగా ప్లాన్ చేసుకునే కార్యక్రమంలో భాగంగానే జనవరి 22న ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని హడావిడిగా పెట్టేశారు. ఇంకా నిర్మాణం కొనసాగుతుంది, ఇంకా ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు కంటిన్యూ అవుతుంది అనేది కొంతమంది అభిప్రాయం. సో ఇంకా అక్కడ చూస్తుంటే ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి.
ఏదేమైనా భారతీయ జనతా పార్టీ తన పార్టీ అభ్యున్నతి కోసం, తన పార్టీ ఎదుగుదల కోసం హిందూ మతాన్ని రాజకీయం చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. దీన్ని బీజేపీలో ఉన్నటువంటి నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీజేపీ నాయకులు దీన్ని రాజకీయం చేస్తున్నప్పటికీ బీజేపీని ఫాలో అవుతున్నటువంటి కార్యకర్తలు లేదంటే హిందూ మతాన్ని పార్టీలకు అతీతంగా ఆరాధిస్తున్నటువంటి హిందువులు దీని మీద ఆలోచించాలి. రాజకీయాలను ముందుగా మతం నుంచి వేరు చేయాలి. మతం మనిషికి సంబంధించింది, మతం మనసుకు సంబంధించింది, మతం ధర్మానికి సంబంధించింది. కానీ రాజకీయం అనేది పరిపాలనకు సంబంధించింది. పరిపాలనలోకి మతం వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక ఇబ్బంది జరుగుతుంది. మతాన్ని రాజకీయాల్లోకి తెచ్చినటువంటి ప్రతి దేశం కూడా నష్టాల పాలైపోయింది. ఇకనైనా సరే అయోధ్య రామాలయ విషయంలో అందరూ రాజకీయాలకు అతీతంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you.
G news, మార్పు ఆరంభమైంది.